నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని. మారదు లోకం, మారదు కాలం.
తమిళనాడు కరూర్లో సినిమా హీరో టీవీకే అధినేత విజయ్ నిర్వహించిన ర్యాలీలో తొక్కిసలాట ఫలితం 40 మంది దుర్మరణం, మరో 50 మంది ప్రాణాలతో హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతున్నారు. చనిపోయిన వాళ్లలో 7 పిల్లలు, 17 మంది మహిళలు, 11 మంది పురుషులున్నారు. ఇరుకు రోడ్లో కార్నర్ మీటింగ్ నిర్వహించేందుకు టీవీకే పార్టీ పోలీసుల దగ్గర పర్మిషన్ తీసుకుంది. 10,000 మందికి అనుమతినిస్తే విజయ్ అభిమానులతో పాటు సాధారణ ప్రజలు మొత్తం మీద 1,00,000కు పైగా అనూహ్యంగా తరలివచ్చారు వెల్లువల. ర్యాలీకి మీటింగ్కి సరిపడా స్థలం లేక ఇరుకు ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. రావాల్సిన సమయం కన్నా 7 గంటలు ఆలస్యంగా విజయ్ రావటంతో ఆ చిన్న ఇరుకు స్థలంలో చాలామంది అన్ని గంటలకు గంటలు గుమిగూడటం మాత్రమే ఈ తొక్కిసలాటకు కారణం. నిర్వాహకులు సరైన జాగ్రత్తలు తీసుకొని ఉండి ఉంటే ఇంత ప్రాణ నష్టం జరిగి ఉండేది కానే కాదు. హైదరాబాద్ సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో ఓ మహిళ చనిపోతే పోలీసులు హీరో allu arjun ని అరెస్ట్ చేసి లోపల పడేశారు. మరిప్పుడు కరూర్ ఘటనలో 40 మంది చనిపోయారు. వాళ్లల్లో పిల్లలు, మహిళలు కూడా ఉన్నారు. మరి ఇందుకు కారణమైన టీవీకే పార్టీ అధినేత సినిమా హీరో విజయ్ని అరెస్ట్ చేయరా? దమ్ము లేదా? కరూర్ తొక్కిసలాట ఘటనలో చాలా మంది పిల్లలు తప్పిపోయారని తెలుస్తోంది. దీంతో వాళ్ల కోసం తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు, గుండెలు పగిలేలా రోదిస్తున్నారు. తొక్కిసలాటలో చిక్కుకున్న వాళ్ళలో చాలా మందిని చనిపోయిన తర్వాత ఆసుపత్రికి తరలించారు. తొక్కిసలాటలోనే స్పృహ తప్పి పడిపోయిన వందలాది మందిని అంబులెన్స్లో తరలించారు. ఆసుపత్రి బెడ్లపై అచేతనంగా జనం పడి ఉన్నటువంటి దృశ్యాలు యావత్ భారతదేశాన్ని కుంగి కుసించి వేస్తున్నాయి. టీవీకే అధినేత విజయ్ నిర్వహించినటువంటి ఈ సభలో తొక్కిసలాట జరగటం ఇది తొలిసారి కాదు. గతంలో మదురైలో ఆయన నిర్వహించినటువంటి మొట్టమొదటి సభలోనూ తొక్కిసలాట జరిగి 6 చనిపోతే 400 మంది అస్వస్థతకు గురయ్యారు. కేవలం హీరో విజయ్ సభ మాత్రమే కాదు, దేశంలో ఎక్కడ రాజకీయ సభలు జరిగినా అవి రక్తదానంతో గాండ్రిస్తున్నాయి, రక్తదాహంతో అల్లాడిపోతున్నాయి.
ఇరుకు సందుల్లో మీటింగ్ పెట్టి డ్రోన్ షాట్లు తీసి లక్షల్లో జనం హాజరైనట్లు చూపించి పోటెత్తిన జనసంద్రం, ఇసుకేస్తే రాలని జనం అనే గొప్పలు చెప్పుకుంటూ రాజకీయ లబ్ధి కోసం నేతలు, పార్టీలు పాకులాడుతున్నాయి. కార్యకర్తలు, సామాన్య జనం ఎలా పోయినా పర్వాలేదు, మా సభ హిట్ అవ్వాలనేటువంటిదే వాళ్ళ లక్ష్యం. ఇలాంటి దుర్ఘటనలు, సంఘటనలు తెలుగు రాష్ట్రాల్లో కొత్త ఏం కాదు. గతంలో చంద్రబాబు నాయుడు నిర్వహించినటువంటి టీడీపీ సభల్లోనూ ఇలాగే జనం 2 సార్లు చచ్చిపోయారు. 10,000 మందికి పర్మిషన్ తీసుకుంటారు, అక్కడ 2 లక్షల మంది జనం పోగవుతారు. ఒక హీరో పిచ్చితోనో, ఒక పొలిటీషియన్ అంటే అభిమానంతోనో ఇలా జనం లక్షలకు లక్షలు ఎగబడిపోతుంటే తొక్కిసలాట జరక్క ఇంకేం జరుగుతుంది? గడచిన 70 ఏళ్లలో ఈ దేశంలో ఏ పార్టీ పుట్టినా దాని అజెండా పేదరిక నిర్మూలన మాత్రమే. అంటే ఈ దేశంలో పేదరికమే అన్ని పార్టీలకు అసలు సిసలైన పెట్టుబడి. పేదరికం ఉన్నంత కాలం ఈ దేశంలో రాజకీయ పార్టీలు పుడుతూనే ఉంటాయి, రాజకీయం నడుస్తూనే ఉంటుంది. పేదరికం ఉండాల్సిందే, జనం పేదవాళ్లుగాను అనాగరికులుగాను ఉండి తీరాల్సిందే. అప్పుడే పేదరికం పేరు చెప్పుకొని రాజకీయ పార్టీలు పాలిటిక్స్ చేయగలుగుతాయి. హీరోల కోసం, పొలిటీషియన్ల కోసం పిచ్చి అభిమానంతో, వెర్రి ఫాలోయింగ్లతో లక్షల కొద్దీ అమాయక జనం ఇలా ఎగబడిపోతుంటే తొక్కిసలాట్లు జరగవా? పులిహోర ప్యాకెట్లు ఇచ్చి బస్సులో తీసుకెళ్తామంటే చాలు వేలాది మంది పరుగులు పెడతారు. బిర్యానీ పెట్టి క్వార్టర్ బాటిల్ ఇస్తామంటే జనం లక్షల్లో గుమిగూడుతారు. ఈ దేశంలో పని పాట లేని వాళ్ళు, నిరుపేదలు, ప్లేట్ మీల్స్కి పడిపోయేటి వాళ్ళు, వీళ్లే పొలిటికల్ పార్టీలకు అసలు సిసలైన ఇన్వెస్ట్మెంట్. విజయ్, పవన్ కళ్యాణ్ ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళు నటులు, హీరోలు కాదు. ఏ రకంగానూ ప్రజా జీవితాన్ని మార్చేయలేరు. ఈ మాత్రం కనీస జ్ఞానం లేని లక్షలాది మంది జనం వాళ్ల కోసం ఎగబడి చివరికి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. 2 సినిమాల్లో యాక్ట్ చేసినటువంటి హీరోయిన్ బట్టల కొట్టు ఓపెనింగ్కి వస్తే 50,000 మంది గుమికూడతారు. ఇలాంటి దిక్కుమాలిన దేశంలో స్వీయ గౌరవం లేనటువంటి ప్రజల మధ్య బతుకుతున్నాం, బతుకీడుస్తున్నాం మనం. సినిమా వాళ్ళు, హీరోలు, హీరోయిన్లు, సినిమాలు తప్ప మన జీవితానికి ఇంకేమీ లేదా? మన పిల్లలు, వాళ్ళ చదువులు, వాళ్ళ ఆరోగ్యం, వాళ్ళ ఉద్యోగాలు ఇవేమీ మనకు పట్టవా? ఎవడో హీరోగాడు ముఖానికి రంగేసుకొని మీటింగ్ పెడితే వాడిచ్చే పులిహోర ప్యాకెట్ కోసం ఇలా లక్షల మంది సొంత పనులు వదులుకొని ఎగబడిపోతే తొక్కిసలాటలు జరక్క ఇంకేం జరుగుతాయి? నిజాయితీగా మాట్లాడితే ఈ తప్పు పోలీసులది కాదు, లీడర్లది అంతకన్నా కాదు. లీడర్లను, హీరోలను దైవాంశ సంభూతులుగా చూసి వాళ్ళ కోసం ఎగబడిపోయేటువంటి ఈ పిచ్చి జనానిది తప్పంట. అందుకే ఇలా బహిరంగ సభలు, ఇరుకు సందుల్లో మీటింగులకు జనమే భారీ మూల్యం చెల్లించుకుంటున్నారు.